హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు మేము ఇడ్లీకి, దోశకి, వడలకు, పూరీకి షార్వా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, అది చేస్తున్నాను. ఇది పావు కేజీ చికెను శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కొని బాగా వాటర్ అంతా ఉడికిపోయిన తర్వాత పొయ్యి మీద పెట్టి సన్నటి గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లావుది పెట్టకూడదు. సన్న గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఈ ఉప్పు పసుపు వేసి కడుక్కొని బాగా ఉడికిన ముక్కలు ఉంటాయి కదా, ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్లో ఆ ముక్కలు వేసేయాలి ఫ్రెండ్స్. వేసి మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసినామంటే అందులో వాటర్ అంతా వస్తుంది ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు శుభ్రంగా కదుపుతూ ఉండాలి. కదిపిన తర్వాత వాటర్ ఇంకిపోతాయి, ఆయిల్ బయటకు వస్తుంది. అలాంటప్పుడు ఒక గ్లాసు, 1.5 గ్లాసు నీళ్ళండి పావు కేజీ చికెన్కి పెద్ద గ్లాసుతో, పెద్దది ఉంటుంది కదా, అంటే 200 250 ml ఆ గ్లాసుతో 1.5 గ్లాసు నీళ్ళు పోసుకొని, అంటే 350 గ్రాముల నీళ్ళు అనుకోండి, పోసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉప్పు పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి. అది ఉడికేటప్పుడు మనము మసాలా ప్రాసెస్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటాలు, ఉల్లిపాయలు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్టు అన్నీ. అదిగోండి ఉల్లిపాయలు వేసిందా, తర్వాత టమాటాలు, తర్వాత అల్లం పేస్ట్, కారం, ధనియాల పొడి అన్నీ వేసి, కారం అది, ధనియాల పొడి ఇంకొంచెం వేసింది కారం, అది ధనియాల పొడి, పసుపు పొడి కూడా కొద్దిగా అండి. అంటే పసుపు అంటే బర్డ్ ఫ్లూ వచ్చిన అది అక్కడి నుంచి పసుపు వేసి కడగడం, పసుపు వేసి ఉడకబెట్టడం, మళ్ళీ మసాలాలో పసుపు వేయడం, ఇలా చేస్తున్నానండి నేను. మరి అందరు ఎలా వండుతున్నారో తెలీదు. పసుపు యాంటీబయాటిక్ కదా, అందుకనేసి చికెన్లో బర్డ్ ఫ్లూ వచ్చి తగ్గిన తర్వాత తెచ్చుకుంటున్నాం కదా, అందుకనేసి నేను ఎక్కువ పసుపు యూస్ చేస్తున్నాను.
అదేంటి అంత పసుపు వేస్తుంది అని అనుకోవద్దు, దాని గురించి వేస్తున్నాను. లేదంటే ఒకసారి ఉడికే దానిలో వేసేసుకొని పసుపు, కడిగేటప్పుడు పసుపు వేయనండి, ఉప్పు అయితే వేసి కడుగుతాను. మామూలుగా కడిగేటప్పుడు పసుపు వేయను, కానీ ఇప్పుడు ఆ బర్డ్ ఫ్లూ వల్ల పసుపు వేసి కడుగుతున్నాను. అంతేనండి. అక్కడ వరకు మిక్సీ చేసుకొని వస్తాను, ఇది ఉడుకుతూ ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా జార్లోనే వేసేస్తాము. అదే అలాగే అది జారు పడిపోయిందండి స్టాండ్, అందుకని అది కనపడలేదు. అదండి మిక్సీ చేసుకొని వచ్చేసాము. కడాయి పెట్టాను, కడాయి పెట్టి ఆయిల్ పోసాము. అదే మూకుడు, బాండలి, కడాయి ఎన్నో రకాల భాషలు కదండి. ఒక ప్రాంతంలో ఒక వెరైటీ భాష ఉంటుంది, ఇంకొక ప్రాంతంలో ఇంకొక వెరైటీ భాష ఉంటుంది, ఇంకొక ప్రాంతంలో ఇంకొక విధంగా పిలుస్తారు. మా పక్కేమో బాండలి అంటారు, ఏ పక్క శ్రీకాళహస్తి పక్క. ఇక్కడేమో మూకుడు అంటారు విజయవాడలో. ఇంకొకసారి టైం అంటే ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు. ఆయిల్ పెట్టాను కొంచెం, అంటే ఆయిల్లో డైరెక్ట్గా మసాలా వేస్తే కారం వాసన వస్తుందండి. అందుకని కొంచెం ఉల్లిపాయ, కొంచెం టమాటా వేస్తాను. ఉల్లిపాయ పచ్చి మీద ఉంటుంది కాబట్టి చెక్క మొగ్గ దానిలో వేసుకున్నాం అనుకోండి, మాడిపోకుండా చక్కగా స్మెల్ తోటి శార్వా బాగుంటుందండి. బిర్యానీలో అలా వేయం కదండి, ఫస్ట్ చెక్క మొగ్గ వేస్తారు కదా బిర్యానీలో. అలా కాకుండా ప్రాసెస్ కొంచెం మార్చి చెక్క మొగ్గ ఉల్లిపాయ వేసిన తర్వాత అది కొంచెం కొంచెం తడి లాగిన తర్వాత చెక్క మొగ్గ వేసుకోవాలండి. అంటే పులుసులో ఆ స్మెల్ అంతా దిగుతుందండి పులుసులోకి. అంటే కొంచెం మరీ మాడిపోకుండా మరీ డ్రై అయిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇందులో కూడా కొంచెం టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత సరిపోదండి ఆ టమాటా, మళ్ళీ కొంచెం వేస్తాను, ఇంకొక హాఫ్ టమాటా వేస్తాను. వేసిన తర్వాత బాగా ఆయిల్ అంతా బయటకు, ఏదైనా ఏ కూర అయినా ఆయిల్ బయటికి రావాలండి. వేగిన తర్వాత ఆయిల్ బయట కనపడిన తర్వాతనే ఏ కర్రీ అయినా అది కాయలు వేసుకోవాలి. కాయగూరల కూర అయితే టమాటా, ఉల్లిపాయ ఇంకేదన్నా వేసుకున్నా ఆయిల్ బయటకు కనపడాలి, తడి అంతా పీల్చేయాలి. చికెన్ మటన్లు అయినా కూడా అంతేనండి. టమాటా ఉల్లిపాయ అంతా వేగిపోయిన తర్వాత మసాలా వేసిన తర్వాత కూడా ఆయిల్ పైకి తేలే వరకు ముక్కలు వేయకూడదండి. ముక్కలు వేసామంటే నీటికి నీరు, ముక్కకు ముక్క చారుకు చారు, ముక్కకు ముక్క అన్నట్టు ఉంటుందండి. అందుకనేసి ఆయిల్ పైకి తేలేదాకా మనం ఓపికగా వేగించుకోవాలి మసాలాని నూనె. ఏ కూరకైనా అంతే అండి, ఏదైనా ఆయిల్ పైకి కనపడితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. లేదు అలా ఊరికి అలాగ వేసేసి టైం ప్రాసెస్ ఎందుకు ఇంత ప్రాసెస్ అనుకొని వేసేసామనుకోండి, ఇప్పుడు ఇలాగ వేసేసామంటే అది కారం కంపే కానీ చికెన్ కంపు రాదు, చికెన్ వాసన రాదు, కంపు అంటున్నా, చికెన్ వాసన రాదు. అందుకని బాగా వేగించిన తర్వాతనే అది వస్తుందండి ఆ టేస్ట్ కానీ, అది కూడా స్మెల్ కానీ ఏదైనా. ఇంకా నేను వేరే మసాలా, గరం మసాలా పౌడర్ కానీ, గరం మసాలా, చికెన్ మసాలా కానీ ఏమేయనండి. ఆ చెక్క మొగ్గతోనే నేను అది చేస్తాను. చెక్క మొగ్గతోనే సరిపోతుంది, దాంతోనే చేస్తాను. ఇంకా వేరే ఏదన్నా వేసామంటే పులుసు ఘాటు అయిపోతుంది, తినలేము. అందులో మార్నింగ్ తినాలంటే కొంచెం మసాలా తక్కువగానే ఉండాలి కాబట్టి నేను అలాగే చేస్తాను. అయిపోయిందండి. మసాలా వేగిన తర్వాత ఆ ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలు వేసేసుకున్న తర్వాత ఆయిల్ ఇంకా రాలేదు, కనపడలేదండి. ఈ లోపల ఆమె అన్నీ చూసుకొని జార్లో కూడా కొంచెం నీళ్ళు తీసుకుంటుందండి, జారు కడిగి పెట్టుకుంటుంది. ఇది వేగిన తర్వాత అది పోస్తుంది. చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అవి కూడా ఉడికించుకున్న ముక్కలు ఒక గ్లాసు వరకు అయ్యేదాకా ఉడికించింది, పక్కన పెట్టింది. మసాలా వేగిపోయిందండి, ఆయిల్ బయటకు వచ్చేసింది, అవి వేస్తుంది. వేసిన తర్వాత ఫ్రెండ్స్, మనకు ఎంత పులుసు ఎంతవరకు అవసరం పడుతుందో ఉప్పు, కారం, మసాలా వాసన, టేస్ట్ అన్నీ చూసుకొని అంతవరకు ఆపేసుకోవాలండి. వాటరు అంతవరకు ఉడికించుకోవాలి కూడా, వాటరు ఇది కాదు కాకుండా అంతవరకు ఉడికించుకోవాలి. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇదే స్టైల్లో పులుసు చేసుకొని, ఇడ్లీ చేసుకొని, దోశ చేసుకొని, గారెలు చేసుకొని, పూరి చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఫ్రెండ్స్, నాకు నిన్నటికి ఏప్రిల్ 26కి 1 ఇయర్ అయింది ఫ్రెండ్స్ యూట్యూబ్ స్టార్ట్ చేసి. వాళ్ళు కూడా మెసేజ్ పెట్టారు, యూట్యూబ్ కూడా మెసేజ్ పెట్టింది 1 ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోండి అని. నాకైతే 1 ఇయర్ కాకముందే ఏడో నెలలోనే 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. 7th మంత్కో 8th మంత్కో స్టార్ట్ చేసిన 8 నెలలకో 7 నెలలకో నాకు 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. తరువాత మార్చి, ఏప్రిల్ 26కి సంవత్సరం అండి నిన్నటికి. మార్చి 20, 22, 23 ఆ తేదీలకే నాకు 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయినాయి. కాకపోతే యూట్యూబ్ కౌంటింగ్ ఎలా చేస్తారో మనకు తెలీదు. టెక్ ఛానల్ వాళ్ళు చెప్తారు కానీ అది విన్నంతసేపే, విన్న తర్వాత ఏమీ అర్థం కాదు. అదిగోండి జార్లో నీళ్ళు కూడా పోస్తుంది. వాళ్ళ కౌంటింగ్ వేరే ఉంటుంది కదండి. మనం చేసి అయ్యో మనకు వచ్చేసిందే, వాచ్ అవర్స్ వచ్చేసినాయి, సబ్స్క్రైబర్స్ అయిపోయినారు, నాకేమి మెయిల్ రాలేదు, మానిటైజేషన్కి ఏమి లేదు, అది ఇది లేదు, ఇది లేదని టెన్షన్ పడుతుంటాము. కానీ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ కౌంటింగ్ వాళ్ళకు ఉంటుంది. నాకైతే ఇంతవరకు ఏమి లేదు. కాకపోతే నిన్న స్క్రీన్ షాట్ లాగా మెసేజ్ అయితే వచ్చింది, 1 year completed, you are celebrated your channel ఏదో అని చెప్పి వచ్చిందండి. అక్కడ వరకు ఇంకా కూడా ఉప్పు కారాలు చూసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని ఎంత మనకు చిక్కదనం కావాలో. ఇప్పుడు ఆ ముక్క తెల్ల తెల్లగా ఉంది కదండి, ఆ తెలుపు లేకుండా ముక్క ఎల్లోగా ఆ మసాలా పట్టి వచ్చే ఉప్పు లేదు అందుకని వేస్తున్నాను. ఆ కలర్ కూడా మారాలండి, ముక్క తెలుపు పోయేంతవరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత లాస్ట్లో అది చూడండి తెల్ల తెల్లగా ఉన్నాయి కదా ముక్కలు, ఆ మసాలాలో ఉడికిందంటే బాగా సూపర్గా వస్తుందండి టేస్ట్. ఉప్పు కరెక్ట్గా వేసేసుకోవాలి. అదిగోండి కొత్తిమీర కొంతమంది లాస్ట్లో దించుకునేటప్పుడు వేస్తారు, అలా కాకుండా ఉడికేటప్పుడు వేసుకుంటే ఆ ఫ్లేవరు పులుసులోకి బాగా దిగుతుందండి. మంచి స్మెల్, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది పులుసు. ఇంకా వాటర్ కొంచెం తక్కువ అనిపిస్తుంది, వేస్తాను కొంచెం. కొత్తిమీర వేసిన తర్వాత అది మూకుడికి అంచులు అంతా మసాలా అంటుకొని ఉంది, దాని మీద వేస్తాను. అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్లు అయితే లేవు ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్కి కూడా చాలా వీడియోల్లో చెప్పాను ఫ్రెండ్స్ లైక్ కొట్టమని, వాళ్ళైతే లైక్లు అయితే కొట్టడం లేదు. అంటే వాళ్ళు బిజీగా ఉంటారు కదా. వీడియో అయితే నోటిఫికేషన్ వెళ్తుంది, చూసినా చూడకపోయినా ఒక లైక్ అయితే కొడతారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, ఇది బాగా ఉడికించుకున్న తర్వాత వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి దోశ, వేడి వేడి పూరి, వేడి వేడి చపాతీ, చపాతీకి కూడా సూపర్గా ఉంటుందండి షార్వ. అన్నిట్లో పెట్టుకొని శుభ్రంగా కడుపారా తినచ్చండి హ్యాపీగా. ఇదండి ప్రాసెస్. కొత్తిమీర వేసిన తర్వాత ఉప్పు కారం చూసిన తర్వాత ఇంకొంచెం కావాలంటే కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. మళ్ళీ కాస్త టైము నడిచిన తర్వాత వాటర్ వేయకూడదు. ఏదైనా ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ విషయం మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మళ్ళీ సగం ఉడికిపోయిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు ఎత్తిపోసామంటే ఆ కూర టేస్టే పోతుంది, ఆ కూర వాసన పోతుంది, ఆ కూర అన్నీ పోతాయి. అందుకనేసి ఇప్పుడే అంతా వేసేసుకొని ఉడకబెట్టేసుకొని మనకి ఎంతవరకు పులుసు కావాలనో అంతవరకు దించేసుకొని పెట్టేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ పులుసు. ఇంకా ఒక 2 మినిట్స్లో దించేస్తాను, అయిపోయింది. Okay friends, bye. Thank you, thank you for watching. ఇప్పుడు ఉప్పు చూసేదానికి ఒక శాస్త్రం ఉంది ఫ్రెండ్స్. ఉప్పు చూసే కూర ఎడం చేతిలో వేసుకోకూడదంట ఫ్రెండ్స్. చెయ్యి మార్చుకొని ఎడం చేతిలో గరిటె పెట్టుకొని కుడి చేతిలోనే ఉప్పు చూసే కూర వేసుకోవాలంట ఫ్రెండ్స్. అదే ఏదో ఎక్కువైంది ఫ్రెండ్స్, అందుకని వాటర్ వేస్తున్నాను. అంటే ఇంకా కలరు మారలేదు కాబట్టి ముక్కలు, అందుకని వాటర్ వేస్తున్నాను. ఆ ముక్కలు ఇంకా తెల్ల తెల్లగానే అనిపిస్తున్నాయి. కొంచెం బాగా చిక్కబడిన తర్వాత దించేసుకుంటాను ఫ్రెండ్స్. అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఇంకా 1 మినిట్ ఎంత ఫ్రెండ్స్ అది ఉంది. అంతే ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత అదే చెయ్యి, అదే ఉప్పు చూసేది అది చెప్తాను ఫ్రెండ్స్. అదంట ఎడం చేతిలో వేసుకోకూడదంట ఉప్పు చూసే కూరని. స్టార్టింగ్లో కూర ఉప్పు చూస్తాం కదా లేడీసు, అది ఎడం చేతిలో వేసుకోకుండా కుడి చేతిలోనే, ఎడం చేతికి గరిటె మార్చుకొని కుడి చేతిలో వేసుకొని నాకాలట ఉప్పు చూసేటప్పుడు. అది.